ఎలా సిద్ధపడాలో మనం కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. ఎలా ఉంటేనే మనం ఎత్తబడతాం అని కొన్ని విషయాలు, మనం ఎత్తబడాలంటే మనం ఎలా సిద్ధపడాలో లేఖనాలు సెలవిస్తున్నాయి. ఎత్తబడాలి అంటే ప్రభు రాకడలో ఆయన మధ్య ఆకాశానికి వస్తాడంట, కడబోర ధ్వని వినిపిస్తుందంట. ప్రభు రాకడ రెప్పపాటున ఉంటుందని లేఖనాలు సెలవిస్తున్నాయి. రెప్పపాట్లు మనం కొనిపోబడతాం. అయితే దానికి సూచనలు ఇచ్చాడు కాబట్టి మనం ముందుగానే సిద్ధపడమని హెచ్చరిస్తున్నాడు. ప్రియమైన, ఎలా సిద్ధపడాలి? ఒక విషయాన్ని మనం గమనిస్తే మత్తయి సువార్త 25వ అధ్యాయంలో 10 మంది కన్యకలు ఉన్నారు. 10 మంది కన్యకలు వాళ్ళు పరలోక రాజ్యము పెండ్లి కుమారుని ఎదుర్కొనడానికి సిద్ధపడిన 10 మంది కన్యకలను పోలి ఉన్నదని మాట్లాడు. కాబట్టి వీళ్ళు ఆయన పెండ్లి విందుకు వస్తున్నాను, సిద్ధపడమని వాళ్ళని ముందుగానే ప్రిపేర్ అవ్వండి అని చెప్పేసి ముందుగానే ఆయన హెచ్చరించినప్పుడు పెండ్లి కుమారుని యొక్క పెండ్లి విందుకు వెళ్ళడానికి వీళ్ళు అందరూ సిద్ధపడ్డారు. 10 మంది కన్యకలలో ఎలా సిద్ధపడారంట? లేఖనాలు చూస్తే ఒకటి గమనించండి. 25వ అధ్యాయం చదువుకుందాం. మత్తయి సువార్త.
పట్టుకున్న
మత్తయి సువార్త 25వ అధ్యాయం. పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన
10 మంది కన్యకలు
10 మంది కన్యకలను పోలి ఉన్నది.
నీళ్ళు ఐదుగురికి
పరలోక రాజ్యము ఎలా ఉందంట? తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరి వెళ్ళిన 10 మంది కన్యకలను పోలి ఉన్నది.
పోయి
ప్రియమైన వాళ్ళారా, తమ దివిటీలు పట్టుకొని వెళ్ళిన 10 మంది కన్యకలను పోలి ఉన్నదని మాట్లాడు. దివిటీలు పట్టుకొని వెళ్ళారంట. పరలోక రాజ్యము ఎలా ఉందంట?
దీపం
పెండ్లి కుమారుని ఎదుర్కొనటానికి వెళ్ళిన
10 మంది
10 మంది కన్యకలను పోలి ఉందంట. పరలోక రాజ్యం అనేది మనకు ఎలా దొరుకుతుందంటే దాని అర్థం ఎలా వెళ్ళగలుగుతామని. పరలోక రాజ్యము 10 మంది కన్యకలలాగా పోలి ఉందంట. సిద్ధపడిన కన్యకలు అంటే వాళ్ళు సిద్ధపడితేనే పెండ్లి విందుకు వెళ్ళగలుగుతారు, ప్రభుతో వెళ్ళగలుగుతారు, ప్రభుని చూడగలుగుతారు, ప్రభువుని ఎదుర్కొనగలుగుతారు, ప్రభుతో కూడా వెళ్ళి పెండ్లి విందులో పాల్గొనగలుగుతారు. అలానే పరలోక రాజ్యములో మనం చేరాలంటే ఎలా ఉండాలో మనకు తెలియజేస్తూ ఉన్నాడు పరిశుద్ధాత్మ. 10 మంది కన్యకలు, 10 కన్యకులు అంటే ప్రియులారా, కన్యకులు అంటే మంచిది. ప్రియమైన వారు, కన్యకులు అంటే బాల్యము, యవ్వనము, వృద్ధాప్యం. యవ్వన ప్రాయంలో ఉన్నటువంటి వారిని కన్యకులు అంటారు. అంటే వివాహ వయసు వచ్చిన వారిని కన్యకులు అంటారు. తన పవిత్రతను కాపాడుకొని ఉన్న వారిని కన్యకులు అంటారు. వివాహానికి సిద్ధపడిన వారని అర్థం. వివాహ వయసు వచ్చిందని అర్థం కన్యక అంటే. వివాహం అయిన తర్వాత కన్యక అంటారు ఎవరైనా? అన్నారు కదా. కాబట్టి పిల్లల, యుక్త వయసుకు వచ్చినటువంటి వారు, వివాహానికి సిద్ధపడినటువంటి వారు, వివాహ కాలం, వివాహానికి, మ్యారేజ్కి వాళ్ళు అర్హులు అని అర్థం. కాబట్టి ఆ తర్వాత ఒకటి వివాహానికి సిద్ధపడిన వారు, రెండవది పరిశుద్ధులు. కన్యకలంటే శారమ్మ విషయంలో.